Hi friends, welcome to Pavithra Thoughts. ఇవాళ మా ఇంటికి చుట్టాలు వస్తున్నారండి. అందుకే మేము రొట్టెలు కాల్చాలని చెప్పి బయట కూర్చుని కాల్చుకుంటున్నాము కట్టెల పొయ్యి మీద. కొన్ని రొట్టెలు అయితే మేము గ్యాస్ మీద కాలుస్తాము, ఇలా చాలా రొట్టెలు అయితే బయట కూర్చుని కాల్చుకుంటాము. కట్టెల పొయ్యి మీద కాల్చడం వల్ల ఒక ప్లస్ పాయింట్ అండి, క్లీన్ చేసే పని చాలా తప్పుతుందన్నమాట. ఇక్కడ బయట అయితే క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు, టక్కున ఎత్తుకొని పోవచ్చు రొట్టెలు అయిపోతానే. రొట్టెలు కాల్చడంతో పాటు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒక ఊర్లో ఒక అత్త కోడలు ఉంటారనమాట. వాళ్ళిద్దరికీ అస్సలు పడదు. ఈ గొడవలు పడలేక తను పుట్టింటికి వెళ్ళిపోతుందనమాట. పుట్టింటికి వెళ్ళి తన తండ్రి దగ్గర అంతా చెప్తుందనమాట, మా అత్తతో నాకు ఇలా పడ్డం లేదు నాన్న, మా అత్తని ఎలాగైనా సరే చంపేయాలి, అలాగైతే నేను మళ్ళీ అత్తగారింటికి వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను అని చెప్పేస్తుంది అనమాట. అప్పుడు ఆ తండ్రి ఆలోచించి చెప్తాడు, అమ్మ మనం చంపామనుకో మనకు కోర్టులు కేసులు జైళ్ళు ఇవన్నీ అవసరం అమ్మ, నేను ఒక ఐడియా చెప్తాను, దాన్ని ఫాలో కా అంటాడు. సరే ఏంటో చెప్పండి నాన్నగారు అంటే, అప్పుడు ఆయన నీకు నేను ఒక విషం బాటిల్ ఇచ్చి పంపిస్తాను, దాన్ని మీ అత్తగారికి ఒక నెల రోజులు ప్రేమతో నువ్వు మాట్లాడుతూ తనకు పెట్టే అన్నంలో రెండు చుక్కలేసి పెట్టమ్మా అని చెప్తాడు. అలాగేలే అని చెప్పేసి తన తండ్రి దగ్గర మాట తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట అత్తగారింటికి. తన తండ్రి మరీ మరీ చెప్తాడనమాట, నువ్వు ప్రేమతోనే పెడితేనే ఆ విషం పనిచేస్తుందమ్మా, లేకపోతే పని చేయదు అని చెప్తాడు. అలాగే అని చెప్పి కూతురు వెళ్ళిపోతుందనమాట. అప్పుడు అత్తగారింటికి వెళ్ళి రోజు తన అత్తకి అన్నం పెడుతూ రెండు చుక్కలు విషం వేస్తూ ప్రేమతో వడ్డిస్తూ ఉంటుందన్నమాట. అత్త తింటూ ఉంటుంది. ఇంకా సైలెంట్గా అత్త కోడలు కోప్పడదు కాబట్టి అత్త కూడా ఏం కోపడదు. అలా గడిచిపోతూ ఉంటుంది కాలం. ఇరవై ఐదు రోజులు అయిపోయాయి అనమాట. ఇరవై ఐదు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తన తండ్రి దగ్గరికి వస్తుంది ఆ కూతురు. వచ్చిన తర్వాత తన తండ్రిని అడుగుతుందనమాట, వద్దు నాన్న, మా మా అత్త నేను అనుకున్నంత చెడ్డదేం కాదు, తను చనిపోవద్దు నాన్న, ఎలాగైనా సరే మా అత్తయ్యని బతికించాలి, ఏదో ఒకటి చేసి బతికించుకుందామని అడుగుతుంది. అప్పుడు తన తండ్రి చిన్నగా నవ్వి, అమ్మా నేను ఈ విషయాలన్నీ నీకు ముందే చెప్తే నువ్వు మారవమ్మా, నేను అందుకే నీకు ఇచ్చింది విషం బాటిల్ కాదు, అది చక్కెర నీళ్ళమ్మా, నువ్వు ప్రేమతో వడ్డిస్తేనే మారుతుందని చెప్పాను కదా, అలా ముందు చెప్తే నువ్వు వినేదానివి కాదు కదా, ప్రేమగా ఉండండమ్మా అంటే నువ్వు వినవు, అందుకే ప్రేమగా అలా ఉంటూ ఇలా విషం పెడుతున్నావు అని నీకు చెప్పి పంపించాను కాబట్టే నువ్వు ఇప్పుడు ఇలా మారొచ్చావు. మనం ప్రేమగా మాట్లాడితే అవతలోళ్ళు కూడా ప్రేమగానే మాట్లాడతారు, కానీ ఆ విషయం నీకు ముందు చెప్తే వినవు, అందుకే నేను అలా ఇచ్చి పంపించానమ్మా, అవి తే షుగర్ నీళ్ళే తప్ప ఏం కాదమ్మా మీ అత్తయ్యకి అని చెప్తాడనమాట. అప్పుడు కోడలు చాలా సంతోషపడుతుంది, మా అత్తకేం కాదు అని. అదేనండి, ఎదుటి వాళ్ళను మనం ఏ విధంగా మాట్లాడతామో మనతో కూడా ఎదుటి వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఒకవేళ నిజంగా అవతల వాళ్ళల్లో కుళ్ళు కుతంత్రాలు ఉంటే ఉండి చావనివ్వండి, వాళ్ళు చావు వాళ్ళు చస్తారు, మనకు అనవసరం అనమాట. మనం మన మనసును చక్కగా పెట్టుకుంటే చాలు. మనం కుళ్ళుగా లేకపోతే అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదండి. మనం చక్కగా ఉంటే చాలన్నమాట, ఎదుటోళ్ళతో మనకు అవసరం లేదు. ఇప్పుడున్న ఈ రోగాలతోనే సగం టైం పోతుంది, దానికి తోడు ఇలాంటి కుళ్ళులు కూడా పెట్టుకొని మనం చావాల్సిన అవసరం లేదనమాట. అందుకే మన మనసును స్వచ్ఛంగా ఉంచుకుందాం, మనం హ్యాపీగా ఉందాం అంతే. ఎదుటోళ్ళతో మనకు సంబంధం లేదు, మన జీవితాన్ని మనం చక్కగా బతుకుదాం అంతే.
నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మా రొట్టెలు కాల్చడం కూడా అయిపోయే టైం అయిపోయిందండి. ఇంకా వెళ్ళి నేను కూరలు అవి చేసుకోవాలి.